జగిత్యాల జిల్లా లోపల మరి జగిత్యాల జిల్లా లోపల పోషమ్మ వాడకట్టుకు మరి ధనగార్సు యూత్ లోపల అందరు ఉన్నారు.
ఆ, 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 ఆ,
కానీ ఇంతమంది లోపల మధులేడా అని,
ఆ,
అన్న మధులేడా అని, ఏ రాజ్యం పోతివి అన్న మధు, ఏ దేశం పోతువా అని తోడబుట్టిన అన్నదమ్ములు ఇవాళ అందరూ అర్ధరాత్రి వేళ మధును ఆజ్చేస్తున్నారు.
ఆ, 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 ఆ.
నువ్వు ఎక్కడా పోతివే అన్నా,
ఏ ఏ.
ఓ అన్నా మదన్నా, ఇవాళ ఈరోజు అన్నయ్యా ఇంతమంది కనబడుతున్నారు అన్నా మధు. మన ధనగర్సు యూత్ లోపల మాకంటే అందరికంటే పెద్దవాడివి అన్నా మధు. ఇందరు కనబడుతురు కానీ అన్నయ్యా నీ బంగారి ముఖం మాకు కనబడతలే. అర్ధరాత్రి వేళ మూడు గంటలకు ఇయ్యల్ల నువ్వు అది కచ్చినవే అన్నా మదన్నా. అన్నా మదన్నా నీ ప్రాణం వంగ, నీ తోడబుట్టిన అన్నదమ్ములు నీ కాదికి రాలేదా? నువ్వు ఈడుగాని ఈడుల్లా అన్నయ్యా ఈడు వాసిపోతివా, జోడుగాని జోడుల్లా అన్నయ్యా నువ్వు జోడు వాసిపోతివా అన్నా. నువ్వు లేని నీ వాడకట్టు చిన్నవేయింది, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవేయింది. ఇయ్యల్ల నువ్వు ఉన్నట్టయితే మన ధనగర్సు యూత్ ఆధ్వర్యం లోపల మనం కొండంత పండగ చేసుకుంటున్నాము. ఈ పండుగ లోపల నీ బంగారి ముఖం మాకు కానరాదే మదన్నా. ఓ అన్న మదన్నా, నీది బంతి పూసాయి అన్నా, నీది బంగారి ముఖం అన్నా, చింత పూసాయి అన్నా, నీ సింగారి మాటలు ఏడదాసిపోతివే మదన్నా. ఆకాశ దీపానివో అన్నయ్యా, అందాల చంద్రునివో అన్న మదన్నా. ఆకాశ దీపానివో అన్నయ్యా, అందాల చంద్రునివో అన్న మదన్నా. అయ్యో పొడిసేటి పొద్దు నువ్వే అన్నన్నా, వెలిగేటి వెన్నెలవే అన్న మదన్నా. అన్నా నువ్వు లేని నీళ్ళునే అన్నయ్యా, ఇల్లు తిన్నవాయేనే అయ్యో మదన్నా.
ఆకాశ దేవాలేవో అన్నయ్య అందాల చంద్రోలేవో అన్న మదన.
నేను వెళ్ళిపోతున్నా అన్నదమ్ములాల, నా బాకీ తీరిందిరా అయ్యో. పాప కార్యములల్లు పట్టుకొని పోతన్నారు. నేను ధనగరిసి యువతలకెళ్ళి మీకు నేను వాసిపోతన్నా. నాకు పోను తొవ్వ దొరికిందిగా, నాకు రాను తొవ్వ దొరకది. శివుని మల్లె తోటల్లో పూలు వయ్యబోతన్నా, నేను పూజకాండ వెళ్ళిపోతున్నరా తమ్ములారా.
నువ్వు పేన పోకట పేన పోకట అంటే పోతివా అన్నయ్యా, మళ్ళా తిరిగి నువ్వు రాకపోతివా మాదన్నా.
అన్నయ్యా మళ్ళీ రాకపోతివా మాదన్నా.
నీది రుణాల బంధం రుణాల బంధం తీరిపాయనా అన్నయ్యా, రూపురేఖలు మారిపాయనా మాదన్నా.
అన్నయ్యా మళ్ళీ తిరిగి రాకపోతివా మాదన్నా.
నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. నేను బాబంట రాను అవ్వంట రాను. నా తల్లి కడుపు చిన్న ఉచ్చి కన్న తల్లి కడుపు గండు పెట్టి నేను వెళ్ళిపోతున్నరా అన్నలారా. అగో చనిపోయిన మధుకు స్వర్గం దొరకని శివుని పాదాల కాడ అమర జ్యోతై నిలవని ఇవల్ల ఈరోజు మరి ధనగర్సు యువతంతా కలిసి మధును ఆది చేసినందుకు వాళ్ళకు ముట్టింది ముత్యం గాని పట్టింది బంగారం గాని కొడుకులు బిడ్డలు కోటి సంపతుండని అల్లుళ్ళు బిడ్డలు అచ్చోట బలగంగలగాని ఆ మధు ఎప్పటికి వాళ్లకు కలల్ల నీడల్ల కనబడిపోనిరా ఓ రామ రామ.